గురుభ్యో నమః. ఓం నమో వెంకటేశాయ. చెప్పాలి, అందరూ చెప్పాలి, నామం చెప్పాలి. ఓం నమో వెంకటేశాయ, ఓం నమ శివాయ. సో యథావిధిగా మనము ప్రతి బేస్తవారం కూడా, గురువారం కూడా ఇక్కడికి మనం అందరూ కూడా ఆలయానికి దర్శనం కోసం వస్తున్నాం. అలాగే సత్సంగం అయిన తర్వాత మనకు అన్నదాన మహోత్సవం అనేది, అన్నదాన కార్యక్రమం అనేది ఉన్నది. కనుక యథావిధంగా మనకి అవకాశాన్ని కల్పించినటువంటి ఆలయ ధర్మకర్తలైనటువంటి శ్రీరాము సార్ వారికి, అలాగే అలాగే ఇక్కడ చేసే సేవ చేసే సభ్యులందరికీ కూడా మనం కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే మనము వెంకటేశ్వర స్వామి వారి వైభవాన్ని మనం మొదలు పెట్టాము. అందులో భాగంగా ఈరోజు త్వరగా ముగిద్దాము. మీరు లేటుగా వచ్చారు, మీరు 10కంతా ఇక్కడికి వచ్చేస్తే మనకు, ఎందుకంటే ఇంకొక చోట నాకు మళ్ళీ సత్సంగం ఉంది, వెళ్ళిపోవాలి. కనుక ఒక 15 నిమిషాల్లో మనం చెప్పేసుకునేసి మళ్ళీ మనం అన్నదాన కార్యక్రమానికి, అలాగే ఆరతి ఉంటుంది ముందుగా. కనుక వీలైనంత త్వరగా మీరు 10 గంటలకల్లా ఇక్కడ ఉండడానికి ప్రయత్నం చేయండి. సరే, ఈరోజు మనము స్వామివారి యొక్క భక్తులలో ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి మీరాబాయి గురించి మనం ఈరోజు తెలుసుకుందాము. ఈమె కూడా చాలా గొప్ప భక్తురాలు, చాలా శుద్ధ భక్తురాలు. భక్తి అంటే ఏంటి, భగవంతుడి మీద ప్రేమ అంటే ఎలాంటిది, ఆ భక్తి యొక్క జ్ఞానాన్ని అందరికీ కూడా తను తెలుసుకుని అందరికీ కూడా ప్రచారం చేసినటువంటి మహానుభావురాలలో ఈమె కూడా చాలా గొప్ప భక్తురాలు. మనకి కృష్ణుడు అనగానే మనకు రాధాదేవి, శ్రీమతి రాధారాణి ఎలా గుర్తుకొస్తుందో అలాగే మీరాబాయి కూడా గుర్తుకొస్తుంది. మరి ఈ మీరాబాయి ఎవరు, ఎక్కడి నుంచి ఉన్నారు, ఎలా ఈవిడ భక్తురాలు అయ్యారు అనేది ఈవిడ జీవిత చరిత్రని ఈరోజు మనం అందరూ కూడా తెలుసుకోబోతున్నాము. హరే కృష్ణ, శ్రీల ప్రభుపాదికి జై. ఈమె మనము మీకు రాజస్థాన్ అనేటువంటి రాష్ట్రం తెలిసి ఉంటే, రాజస్థాన్ విన్నారా పేరు? రాజస్థాన్ ఉత్తర భారతదేశంలో మనకు ఈ రాజస్థాన్ అనే రాష్ట్రం ఉంటుంది. అయినా సరే పర్వాలేదు, తెలియకపోయినా పర్వాలేదు, ఇప్పుడు కొద్ది కొద్దిగా తెలుసుకుందాం మనం అందరూ కూడా. కనుక భక్త శిఖామణి అయినటువంటి ఈ మీరాబాయి గురించి ఈరోజు మనము, ఈ భక్తురాలు గురించి మనం తెలుసుకోబోతున్నాము. ఇది కూడా మనము భగవంతుడికి ఇచ్చేటటువంటి ఒక కైంకర్యము, ఒక సేవ. భక్తురాల గురించి మనం తెలుసుకోవడం, మనం శ్రవణం చేయడం, ఇది కూడా స్వామివారికి మనం సమర్పణ చేస్తూ ఉన్నాం అనమాట. సో ఆవిడ 1498లో, అంటే దాదాపు 500 సంవత్సరాల ముందు,
900. 900. 5, 600.
అంటే 1498 అంటే 1500 సంవత్సరాల్లో ఉండిందనమాట. ఆవిడ పుట్టారు 1500 సంవత్సరాలు అంటే ఇప్పుడు ఇంకా ఇప్పుడు 2000 పైన, 2025 కదా ఇప్పుడు, కాబట్టి 500 సంవత్సరాల కంటే ముందుగా, దాదాపు 600 కూడా రాదు, ఇంకా ముందుగా ఆవిడ రాజస్థాన్ అనేటువంటి ప్రదేశంలో, రాజస్థాన్లో అప్పుడు రాజ్యాలు అనేటివి పరిపాలించారు, రాజులు ఉండేవారు అనమాట.
600.
ఇప్పుడు మనకెట్లా మనకు ఎమ్మెల్యేలు, ఎంపీలు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు ఎలా ఉన్నారో అప్పుడు రాజులు, చక్రవర్తులు ఉండేవారు అనమాట. కనుక ఒక సామంత రాజ్యంలో, ఒక చిన్న రాజ్యంలో వారి నాన్న యొక్క పేరు రతన్ సింగ్ రాథోడ్ అన్నమాట. రతన్ సింగ్ రాథోడ్ అనేటువంటి రాజుకి యొక్క కుమార్తె మీరాబాయి. ఆమె తల్లిదండ్రులు పెట్టిన నామకరణం ఏంటంటే మిహిరాబాయి. మిహిరాబాయి అంటే ఇక్కడ చెప్తున్నారు సూర్యముఖి అనేటువంటి అర్థం అనేది వస్తుంది. మరి ఈవిడ పసి వయసులోనే, చిన్న వయసులోనే ఆ కాలంలో మన హిందూ మతం మీద మొఘలులు అంటే ముస్లిం రాజులు మన మీద ఆధిపత్యం చేయాలని చాలా ప్రయత్నం చేసేవారు అనమాట. అప్పుడు యుద్ధాలు జరిగేవన్నమాట మనకు. మన హిందూ మతస్థుల ఉన్న రాజుల పైన అలాగే ముస్లిం మతస్థుల రాజులు మన మీదకి దండయాత్రలు చేసేవారు.
దండయాత్ర.
ఎందుకంటే హిందూ మతం మనందరూ కూడా వాళ్ళ చెప్పు చేతిలో వెళ్ళిపోవాలి అనేటువంటి లక్ష్యంతో వారందరూ కూడా మనల్ని ఇబ్బందులు పెట్టేవారు అనమాట. వారు వచ్చి మన మీద యుద్ధం చేసేవారు, మన మీద ఆధిపత్యాన్ని చలాయించేవారు. ఇలా ఇబ్బందులు పెట్టేటటువంటి ఆ సమయంలో మీరాబాయి యొక్క నానేటువంటి ఆ రాథోడ్ సింగ్ ఆయన కూడా యుద్ధాలు చేసేవారు అనమాట. మనందరి మన హిందూ మతం నిలబడాలి, హిందూ దేవతలు నిలబడాలి, మన సాంప్రదాయాల, మన భక్తి సాంప్రదాయాలన్నీ కూడా వాటి కోసము ధర్మం కోసం పాకులాడేవారు అనమాట. అలా జరుగుతూ ఉండగా ఒకసారి వారి తండ్రి మొఘలులపై యుద్ధం చేసి మరణిస్తారనమాట. అతి చిన్న వయసులోనే ఆయన మరణిస్తారు. అప్పుడు చిన్న పాపగా ఉంటుంది మీరాబాయి. మరి అది కొద్ది కాలంలోనే నాన్న మరణిస్తారు. తల్లి కూడా 7 ఏళ్ల వయసులో తల్లి కూడా మరణిస్తుంది అనమాట. సో 7 ఏళ్ల వరకే మీరాబాయి తల్లితో ఉంటుంది. ఇంకా తండ్రి మరణిస్తాడు. తల్లి ఇక్కడ ఇచ్చారు, ఏమేమి ఇచ్చారంటే 7 ఏళ్ల వయసులో వీరందరూ కూడా విష్ణు భక్తులు అన్నమాట. వీరి యొక్క రాజవంశం అందరూ కూడా విష్ణు భక్తులు. విష్ణు భక్తులు అంటే ఏంటి? విష్ణువును ఆరాధించేవారు విష్ణు భక్తులు, అవునా కదండి? ఇప్పుడు ఇంతవరకు మనం అర్థం చేసుకుందాం, సరిపోతుంది. విష్ణువుని ఆరాధించేవారు మనమందరూ కూడా విష్ణువుని ఆరాధిస్తున్నాం కదా, కనుక మనల్ని కూడా విష్ణు భక్తులు అని అంటారనమాట. మరి అలా జరుగుతూ ఉండగా ఒకసారి ఏమవుతుంది కనుక విష్ణు భక్తులు అవడం వల్ల ఆ విష్ణు భక్తుల యొక్క సాంప్రదాయం ఏదైతే ఉందో దాని మీద ఆమెకు అవగాహన ఉండేది. అంటే మన సాంప్రదాయంలో మనం ఎలా ఆరాధన చేయాలి, ఎలా పూజన చేయాలి, ఎలా భజన కీర్తనలన్నీ ఎలా చేయాలి అన్నీ కూడా ఆవిడ బాగా నేర్చుకునేది అనమాట. జ్ఞానం అంతా భగవంతుడి యొక్క జ్ఞానం బాగా తెలుసుకున్నదట చిన్న వయసు నుంచి కూడా. అంతే కదండి, పిల్లల్ని మనము ఎలా పెంచితే అలా పిల్లలు పెరుగుతారు కదా. భక్తి సాంప్రదాయంలో పెంచితే భక్తులుగా తయారవుతారు, భక్తులు కాని సంప్రదాయంలో పెరిగితే అలానే తయారవుతారు. కనుక మనమందరూ ఏ సాంప్రదాయంలో ఉండాలి? భక్తి సాంప్రదాయంలో మనం ఉండాలి. అంటే ఎప్పుడు కూడా భగవంతుణ్ణే కేంద్రంగా చేసుకుని, భగవంతుణ్ణే ముఖ్యంగా చేసుకుని మనందరూ కూడా అన్ని పనులు చేయాలి అని చెప్పేదే భక్తి సాంప్రదాయం. అంటే మనందరినీ కాపాడేవాడు ఆయనే కదా, భగవంతుడే కదా. కనుక భగవంతుని దగ్గర పెట్టుకోవాలి కదా, అంతే కదండి. ఇప్పుడు మనం ఒక అడవిలో ఉన్నాం అనుకోండి, అడవిలో ఎవరుంటారు? ఎవరుంటారు అడవిలో? జంతువులు.
చాలా క్రూరమైన జంతువులన్నీ ఉంటాయి. వాటి నుంచి రక్షించుకోవాలంటే మనం ఏం చేయాలి? ఒక రక్షణని కల్పించాలి కదా, కల్పించుకోవాలి కదా, అవునా కదా? మంచి ఇల్లులు కట్టుకోవాలి, మంచి వస్తువుల్ని, ఆయుధాలని అన్నింటినీ పెట్టుకోవాలి. అలా మనల్ని మనం రక్షణ చేసుకోవాలి కదా. అలాగే ఈ భౌతిక ప్రపంచంలో మనల్ని రక్షించేవారు ఎవరయ్యా అంటే మన భర్తో, మన భార్యో, లేదంటే మన తాతలు, ముత్తాతలు, మామలు, వీరందరూ కాదు. కాపాడుతారు. ఎంతవరకు కాపాడుతారు? కొంతవరకే కాపాడుతారు. కానీ మనల్ని మొత్తము కాపాడేవారు ఎవరయ్యా అంటే భగవంతుడు మాత్రమే. ఎలా అయితే చిన్న పిల్లవాడిని ఎవరు కాపాడుతారు? ఆ చిన్న పిల్లవాడిని పుట్టించింది ఎవరు? తల్లిదండ్రులు. తల్లిదండ్రులు చిన్న పిల్లల్ని తమ పిల్లల్ని ఎలా కాపాడుకుంటారో అలాగే భగవంతుడు కూడా మన అందరినీ కూడా పుట్టించిన వాడు కనుక ఆయనే మనల్ని రక్షిస్తాడు. కానీ మనం ఏమనుకుంటాం? మనల్ని మేమే రక్షించుకుంటాము, మా ధనం మమ్మల్ని రక్షిస్తుంది, మా పదవి మమ్మల్ని రక్షిస్తుంది, మా ఐశ్వర్యం మమ్మల్ని రక్షిస్తుంది, మా బంధువులు మమ్మల్ని రక్షిస్తారు అని అనుకుంటాం. రక్షిస్తారు. ఎంతవరకు రక్షిస్తారు? వారి యొక్క స్థాయి వరకే. సరే, మరణం అనేది ఉంది. మరణం నుంచి ఎవరు రక్షించగలరు మనల్ని? ఎవరు రక్షిస్తారు మరణం నుంచి మనల్ని? మన బంధువులు రక్షిస్తారా? స్నేహితులు రక్షిస్తారా? ఎవరు రక్షించలేరు. మరి దేవుడు రక్షిస్తారా మాతాజీ అని అడుగుతారేమో, ఆ సందేహం వచ్చింది కదా. మరణం నుంచి దేవుడు రక్షిస్తారా అంటే రక్షిస్తాడు. దాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఎలా రక్షిస్తాడు? ఇప్పుడు మనం పుట్టేశాము. పుట్టిన ప్రతి వాడికి మరణం ఉంటుంది, మరణించిన ప్రతి ఒక్కరికి కూడా పుట్టుక ఉంటుంది. ఇలా మనం మరణిస్తూ జన్మిస్తూ జన్మిస్తూ ఉంటూనే ఉంటాం. కానీ ఏ జన్మలో అయితే మనము ఎలా జన్మం తీసేసుకున్నాం, తీసుకున్న తర్వాత ఏం చేయలేము. చేసుకోవాల్సిందేంది? ఎవరిని ఆశ్రయిస్తే మళ్ళీ జన్మ మళ్ళీ మరణం లేకుండా చేస్తారో అతనే భగవంతుడు. తప్పకుండా కాపాడుతారా మాతాజీ అంటే తప్పకుండా కాపాడుతారు. ఇప్పుడు జన్మించేశాము,
మళ్ళీ మరణం.
ఇప్పుడు మనం జన్మించేసాము, మన బంధువులు మనల్ని మరణం నుంచి కాపాడలేరు, చావు నుంచి కాపాడలేరు. కానీ భగవంతుడు రక్షించగలడా? తప్పకుండా రక్షిస్తాడు. ఎప్పుడు రక్షిస్తాడు? ఈ శరీరాన్ని మనం వదలాలి. ఇప్పుడు కూడా చెప్పాలి. మరి మన బంధువులు ఎంతవరకు రక్షిస్తారు? శరీరాన్ని వదిలిన తర్వాత కూడా రక్షించలేరు. కానీ మనం భగవంతుణ్ణి పట్టుకుంటే, భగవంతుని యొక్క తత్వజ్ఞానాన్ని అర్థం చేసుకుంటే, భగవంతుణ్ణి ఆశ్రయిస్తే, అయ్యా నీవే నాకు దిక్కు. మనం ఏం కోరికలు కోరుకుంటాము? మాకు ఇవన్నీ కావాలని కోరుకుంటాం కాబట్టి అవే ఇస్తున్నారు. అయ్యా మాకు మరణం లేకుండా అని అడిగితే ఈ జన్మలో మరణం అనేది ఉంటుంది, ఇంకొక జన్మలో ఇక అసలు జన్మే లేకుండా చేసేయగలిగే శక్తి కలిగిన వాడు ఎవరయ్యా అంటే భగవంతుడు మాత్రమే. అంటే ఈ జన్మలో మనం మరణించవలసిందే. మనం దేవుడి దగ్గరికి వెళ్ళాలన్నా కూడా ఏం చేయాలి? శరీరాన్ని వదలాలి, అంటే మరణించవలసిందే. అంటే ఈ శరీరాన్ని వదలాలి. శరీరాన్ని వదిలేటప్పుడు అయ్యా నాకు ఇంకేమీ అవసరం లేదు, మీరే కావాలి అని ఎవరైతే తలుచుకుంటారో వారికి వారు నేరుగా భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోతారు. మళ్ళీ జన్మించవలసిన అవసరం లేదు, మళ్ళీ పుట్టవలసినటువంటి అవసరం లేదు. ఇది భగవంతుడు చేసేటటువంటి పని అని చెప్తున్నారు. ఈరోజు మనం చెప్పుకుంటే టైం అయిపోతుంది. ఈ నెక్స్ట్ వీక్ మళ్ళీ అన్ని చెప్పుకుందాము, సింపుల్ గా చెప్పేసుకుందాము. కనుక ఈమెకి 3 ఏళ్ల వయసులో వాళ్ళు రాజకుటుంబీకులు కదా, ఈమె యువరాణి కదా. ఒకసారి సాధువు వస్తారనమాట. సాధువు వచ్చి ఒక కృష్ణుడి బొమ్మను తీసుకొని వస్తారనమాట. కృష్ణుడి బొమ్మ తీసుకొస్తారు. సాధువులు ఏం చేస్తారండి, ఇప్పుడు దేవుడిని తీసుకెళ్తారు కదా ఏదో విగ్రహాన్ని తీసుకొస్తే ఈ రాజు వీరి యొక్క రాజ్యంలోనికి వస్తారు. అప్పుడు మీరాబాయి ఆ చిన్న విగ్రహాన్ని చూస్తుందనమాట. చూసి చూడగానే నాకు ఈ ప్రతిమ కావాలి, నాకు ఈ బొమ్మ కావాలి అని ఆ బొమ్మని చూడగానే ఆకర్షణ అయిపోతుంది అనమాట. మనకు లడ్డూలు చూస్తే ఎట్లా ఆకర్షణ అయిపోతుందో అలా ఆవిడికి భగవంతుని చూస్తేనే ఆకర్షితం అయిపోయింది అనమాట. ఇంకా వెంటనే నాకు కావాలని చాలా చాలా మొండి చేసింది అనమాట. ఇచ్చే వరకు కూడా వదలలేదనమాట. సరే ఆ సాధువు ఏం చేశారు, చిన్నపిల్లలు ఇలా ఎవరైనా ఉంటారా, ఎంత మంచి భక్తురాలు అని చెప్పి ఆ కృష్ణుడి యొక్క విగ్రహాన్ని ఆ చిన్న పాపకి ఇచ్చేశారనమాట. అప్పటి నుంచి కూడా ఆ విగ్రహాన్ని తీసుకొని ఎప్పుడు ఆడుకునేది, పాడుకునేది, తనకు స్నానం చేయించేది, తనకు ఆహారం తినిపించేది. ఎలా తినిపిస్తుంది మాతాజీ అంటే <laughs> మన భావన మాత్రమే, తినిపించడము, పడుకోబెట్టడం, ఇలా అన్ని సేవలు చేసేదనమాట. అప్పటి నుంచి ఆ కృష్ణుడే తన యొక్క జీవితం అయిపోయిందనమాట. అలా ఈవిడ పెరుగుతూ ఉండగా ఒకసారి ఏమైందంటే వారి తండ్రి కూడా మరణించాడు. ఒక చిన్న పాపగా ఉన్నప్పుడు అమ్మగారు బతికే ఉన్నారు. అప్పుడు ఒక మన ఇంటి ముందర కూడా పెళ్లి వివాహ వేడుక జరుగుతుంది కదండి. పెళ్లి కొడుకు వెళ్తాడు పెళ్లి కూతురు తీసుకొచ్చేదానికి. అలా వెళ్తుండగా ఊరేగింపు చూసి మీరాబాయి అడిగిందట, అక్కడ ఏం జరుగుతుంది అని అడిగిందట. అక్కడ వివాహం జరుగుతుంది, పెళ్లి కొడుకు వెళ్ళి పెళ్లి కూతుర్ని తీసుకొస్తున్నాడు అని చెప్పిందట వాళ్ళ అమ్మగారు. మరి నా పెళ్లి కొడుకు ఎవరు, నా కోసం ఎవరు వస్తారు అని అడిగిందట. ఆవిడ ఆలోచించి ఆలోచించి అమ్మాయి చేతిలో కృష్ణుడు ఉన్నాడు కదా, ఏం చెప్పలేక ఈ కృష్ణుడే నీ భర్త అని చెప్పేసింది అనమాట. ఎప్పుడైతే తల్లి ఈయనే నీ భర్త అంటే ఆ చిన్న పసి మనసులో ఏమనుకునింది, ఈయనే నా భర్త, ఈయనే సర్వస్వము, ఈయనే నా యొక్క సఖుడు, నా స్నేహితుడు, నా దైవము, నా భర్త అని కూడా అనుకునేసింది అనమాట. అంటే పసి మనసులో మనం ఏదనుకుంటే అది ప్రగాఢంగా మన మనసులో నిలిచిపోతుంది. అప్పటి నుంచి కూడా భర్తగా ఈవిడ అనుకునేదనమాట. ఆ ముగ్ధ మనోహరమైనటువంటి రూపాన్ని తలుచుకుంటే ఈయనే నా భర్త అనింది. 14 సంవత్సరాలు వచ్చేసాయి. ఎప్పుడైతే 14 సంవత్సరాలు వచ్చిందో ఇప్పుడు తల్లి లేదు, తండ్రి లేరు, ఇంకా తాత యొక్క పర్యవేక్షణలో బతికారు. తాత వారు ఆమెని పోషిస్తూ ఉన్నారనమాట. అప్పుడు తాతగారు వచ్చి పెళ్లి చేద్దాం అనుకున్నారు. అప్పుడు ఆవిడ ఒప్పుకోలేదు. కానీ బలవంతం మీద భోజరాజుకి ఇచ్చి పెళ్లి చేసేసారనమాట. కానీ ఈ మనసులో ఎంతసేపు కృష్ణుణ్ణే భర్తగా తలుచుకుంటూ ఉంది. అయినా కూడా పెళ్లి అయింది కనుక తను భార్యగా కోడలిగా అన్ని బాధ్యతలని నెరవేర్చింది. మనం ఎలా చక్కగా చేస్తామో ఆవిడ కూడా అలా చేసుకుంటూ రోజు గుడికి వెళ్ళి కృష్ణుడితో మాట్లాడుతూ, పాటలు పాడుతూ, నృత్యం చేస్తూ ఇలా ఉండేదనమాట. ఇంకా అత్తగారి కోపం వచ్చిందనమాట. అత్తగారు ఏమి వారికి ఇవన్నీ నచ్చలేదనమాట. ఈవిడ వెళ్ళి ఏదో ఒక గుడిలో రోడ్డు పైన ఉండే గుడిలోకి వెళ్ళి ఇలా చేయడం అంటే రాజరికపు కన్యలు, రాజరికపు ఈ అమ్మాయిలు ఇలా బయటికి వెళ్ళకూడదు అనేటువంటి నియమనిష్టలు ఉండేదన్నమాట. అత్తగారి కోపం వచ్చేసి ఈవిడి మీద ఎన్నో ఆంక్షలు పెట్టింది. ఈవిడ నిందించడం, అవమానించడం, తిట్టడం, ఇలా గాయపరిచేదనమాట. ఎన్ని చేసినా కూడా మీరాబాయి వెళ్ళిపోయి రోజు వెళ్ళి స్వామివారి దగ్గర ఆడుతూ పాడుతూ ఉండేదన్నమాట. అలాగే ఇలా సత్సంగాలు జరుగుతూ ఉంటాయి కదా, సన్యాసులందరూ సాధువులు వస్తారు కదా, వాళ్ళతో అంతగా అడిగేదనమాట భగవంతుడు అంటే ఏంటి, ఆ జ్ఞానాన్ని తెలుసుకునేది. ఇవన్నీ కూడా వీరందరికీ రాజకుటుంబీకులకు నచ్చేది కాదనమాట. ఆ మీద ఎన్నో నిందలు వేశారు, అవమానించారు, నువ్వు వెళ్ళకూడదని ఆంక్షలు పెట్టేశారు. అప్పుడు ఏమైందంటే ఈమె భర్తకు నూరు పోసారనమాట. మీ భార్య వెళ్ళి ఇలా బయట వెళ్ళి ఎవరెవరితో మాట్లాడుతూ ఉంది అంటే కదండి, భగవంతునితో మాట్లాడుతుంటే ఎవరితో మాట్లాడుతుంది అత్తగారు ఆడపడుచులు అందరూ ఉంటారు కదండి, ఆవిడ మీద ఎక్కడ మీద నిందలు వేసేసారనమాట. నిందలు వేస్తే ఇంకా భోజరాజు భర్తకు కూడా కోపం వచ్చేసింది. అంతే కదండి, ఒక మాటని 10 సార్లు ఎవరైనా చెప్పారనుకోండి నమ్మేస్తాం కదండి. అలా నమ్మేశాడు. ఈవిడ ఎక్కడ వెళ్తుందో చూద్దామని ఆమె వెనకాల తెలియకుండా వెళ్తూ రహస్యంగా ఆమెను అనుసరిస్తూ ఉన్నాడు అనమాట. ఆ యథాతథంగా గుడిలోకి వెళ్ళింది. గుడిలో కృష్ణుని ఆరాధన చేస్తూ ఆరాధన అయిన తర్వాత మాట్లాడసాగింది అనమాట. మనం ఎలా మాట్లాడుకుంటామో అలా మాట్లాడింది అనమాట. ఈయన అనుకున్నారు భర్త ఎవరితో మాట్లాడుతుంది అని చూస్తే కృష్ణుడితో మాట్లాడుతూ ఉందన్నమాట. అయ్యో ఎంత పొరపాటు అయింది, ఈమెను నేను అనుమానించానే, ఇంత మంచి పతివ్రత శిరోమణి భక్తురాల్ని నేను అనుమానించాను, వీరందరి మాటలు నేను వినకూడదని చెప్పి ఇంకా నువ్వు బయటకు వెళ్ళొద్దు, నీకు కోటలోనే నేను కృష్ణుడి మందిరాన్ని కట్టించేస్తాను అని ఆమెకు అనుకూలంగా సానుకూలంగా ప్రవర్తించి ఆ గుడి నిర్మించేశాడు అనమాట. ఇంకా ఇంట్లోనే కోటలోనే రాజ్యంలోనే ఆమె పూజ ఆరాధనలు చేసేది, మంచి మంచి పూలమాలలు చేసేది, స్వామివారికి సమర్పణ చేసేది, మంచి కర్పూర నీరాజనాలు అన్నీ కూడా సమర్పించేవి, మంచి మంచి పళ్ళు సమర్పించేవి, ఇంట్లో అన్ని పనులు చేసుకుంటూనే ఇలా చేసేది. అయినా కూడా అత్తగారు భరించలేకపోయారన్నమాట. నీవెందుకు కృష్ణుని పూజ చేస్తున్నావు, మన యొక్క కులదేవత ఎవరు, దుర్గమ్మ, దుర్గమ్మను ఆరాధించచ్చు కదా నువ్వు, ఇంక నుంచి నీవు కృష్ణుని ఆరాధించకూడదు, మన వంశం ఏంటి, మన వంశ ప్రతిష్ట ఏంటి, రాజరికపు ఆచారం ఏంటి, నువ్వు అన్నింటినీ కూడా అతిక్రమణ చేస్తున్నావు, మన ఆచారాన్ని దాటి బయటికి రోడ్డు పైకి వెళ్ళి నడుస్తున్నావు, ఇవన్నీ మేము ఒప్పుకోము, ఇక్కడ కూడా కృష్ణుడి యొక్క విగ్రహం ఉండకూడదని అత్తగారు ఆంక్షలు పెట్టారనమాట. అయినా కూడా అలా కొనసాగా ఒకసారి బాబర్తో చెప్పాం కదండి, ముస్లింలతో యుద్ధం జరుగుతుంది కదా, బాబర్ అనేటువంటి ఆ రాజుతో ఈయన యుద్ధం చేసి భోజరాజు ఆయన కూడా మరణించాడనమాట. అప్పుడు మీరాబాయి యొక్క వయస్సు 20 సంవత్సరములు మాత్రమే, 14 సంవత్సరాల్లోనే పెళ్ళైపోయింది, వివాహం అయిపోయింది. 6 సంవత్సరాలు మాత్రమే భర్త బతికి ఉన్నారు. ఆ తర్వాత ఆయన కూడా యుద్ధంలో వీరమరణం పొంది స్వర్గస్థులయ్యారనమాట. ఆ తర్వాత ఏమైంది, ఈమెకు వైధవ్యం వచ్చేసింది. ఇప్పుడు ఏం చేయాలి, మనమైతే ఏం చేస్తాము, భర్త మన మళ్ళీ వదిలేసి వెళ్ళిపోతే ఏం చేస్తాము, చాలా దిగులు పడిపోయి కుంగిపోయి నశించిపోతాం. కానీ ఆవిడ అలా చేయకుండా ఇంకా కృష్ణుడి మీద భక్తి అయిపోయిందనమాట. ఈమెని ఇలా మామూలు సంప్రదాయం ఉంటుంది కదండి, ఈమెకి బొట్టు గాజులు అన్ని తీసేయాలని చూస్తారు, కానీ ఆవిడ అంగీకరించదనమాట. నా భర్త ఎదురుగా బతికే ఉన్నారు, ఆయన సనాతనుడు, ఆయనకు నాశనమే లేదు, ఆయనే నా పతి, కాబట్టి నేను ఈ వైధవ్యాన్ని స్వీకరించను అని చెప్తుందనమాట. ఇంకా కోపం వచ్చేస్తుందనమాట. అప్పుడు విక్రమ్ సింగ్ అనేటువంటి రాజు, అంటే వాళ్ళ మరిది, అంటే అన్న శరీరాన్ని వదిలేశారు, వాళ్ళ తమ్ముడు మళ్ళీ రాజు అయ్యాడు అనమాట. ఆయన కూడా ఈమె మీద ఆధిపత్యాన్ని చలాయించాడు. నువ్వు రోడ్లోకి వెళ్ళి ఇట్లా పాటలు పాడడం, నృత్యాలు చేయడం, ఇలా భక్తి చేయడం ఇదంతా పిచ్చి, నీ పిచ్చి ముదిరిపోతుంది అని చెప్పి ఒక వైద్యుడిని కూడా పిలుచుకొచ్చారనమాట. ఈమె పిచ్చిని కుదిరిద్దామని చెప్పి ఎంతో వైద్యం కూడా చేయించారు, కానీ కుదరలేదు. నిజంగానే పిచ్చి ఉంటే కదండి, దేవుడి మీద ఆరాధన చేయడం పిచ్చి అనేటువంటి అజ్ఞానులు కూడా ఈ ప్రపంచంలో ఉన్నారు. అవునా కదండి? అవునా కదా? అదే హత్యలు, మానభంగాలు, ఇలా తప్పులు పనులు చేస్తే అది పిచ్చి కాదు, దేవుణ్ణి ఆరాధించడంని పిచ్చిగా భావిస్తున్నారండి ఈ అజ్ఞానంతో. కాబట్టి మనం దాన్ని అర్థం చేసుకోవాలి. తర్వాత ఎన్నో బెదిరింపులు ఆమెను హెచ్చరించారు, నీవు ఇంకా కృష్ణుణ్ణి ఆరాధించడం, మాట్లాడడం, ప్రేమించడం మానేయాలి అని చెప్పారనమాట. అయినా కూడా ఆవిడ వినలేదు. ఇంకా రోడ్లలోకి వెళ్ళి ఆ గానాలు చేసుకుంటూ, ఇప్పుడు మనం అంతా సంకీర్తన చేస్తాం కదండి, రోజు కూడా హరినామం చేస్తాం కదా, అలా వెళ్ళిపోయిందనమాట. ఇంకా ఈవిడ ఇలా కాదు, మనకు అవమానం అయిపోతుంది, మన రాజవంశానికి ప్రతిష్ట, మన ప్రతిష్ట అంతా కూలిపోతుంది, కాబట్టి ఈమెను చంపేద్దాము, ఈమెను ఏం చేద్దాము, ఈమెను సంహరిద్దాము అని చెప్పి ఏం చేశారంటే, నిజంగా నీకు కృష్ణుడి మీద ప్రేమ ఉంటే, అందరూ వినాలి, నిజంగానే నీకు నిజంగా కృష్ణుడి మీద ప్రేమ ఉంటే ఈ విషాన్ని తాగు. నీకు ఈ విషయాన్ని గిన్నెలో ఒక కప్పులో ఇచ్చారనమాట, బంగారు గిన్నెలో విషం ఇచ్చారు. ఇది నువ్వు తాగి ఇంకా బతికి ఉంటే మేము ఒప్పుకుంటాం కృష్ణుడు ఉన్నాడు అని అంటారనమాట. ఆమె ఏం చేస్తుంది, ఆ విషాన్ని కూడా తీసుకెళ్లి భగవంతుడి ముందర పెట్టి ఆయనకి సమర్పిస్తుంది. మనం ఎలా అయితే అన్ని ప్రసాదాలు సమర్పిస్తామో ఆ విషాన్ని కూడా మీరాబాయి భగవంతుడికి సమర్పించి గుట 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 కూడా తాగేసింది అనమాట. మరి ఆ కాలకూట విషం కూడా ఆమెని ఏమీ చేయలేదు. తాగిన వెంటనే ఎంతసేపు అయినా ఆమెకేమీ అవ్వలేదు, చక్కగా ఇంకా పాట పాడుకుంటూ ఉందన్నమాట. వీరందరూ దిగ్భ్రాంత పోయారు, ఇదేంటి తెల్లబోయారు, ఏమవుతుంది అని. అయినా కూడా వాళ్ళు అర్థం చేసుకోవాలి కదండి అప్పుడైనా. అయినా కూడా వాళ్ళలో ఉన్నటువంటి మూఢ అజ్ఞానం ఏంటంటే మా మాట నెగ్గాలి అనేటువంటి అజ్ఞానంతో, పంతంతో ఆమెకి పూలమాలలు అంటే ఇష్టం కదా, భగవంతుడు సమర్పించేకి ఒక బుట్టలో ఒక ఘోరమైనటువంటి విషపాములన్నింటినీ ఒక బుట్టలో వేశారనమాట. పాములన్నింటినీ వేసేసి దాని మీద పూలమాలలన్నీ పెట్టేసి ఆమె దగ్గరికి పంపించారనమాట. ఎప్పుడైతే ఆమె పూలమాలలు తీసుకుంటుంది కదండి, ఆ పాములన్నీ ఖర్చేస్తాయి, అప్పుడు ఆమె చనిపోతుందని చెప్పేసి నెపంతో అలా వాళ్ళు నెపం చేశారనమాట. చేస్తే ఆవిడకి ఏమవుతుందండి, బుట్టలో పంపించారు పాములన్నింటినీ, పైన చక్కగా అందమైన పూలమాలలు పెట్టేశారు. ఆమె చక్కగా తీసుకుంటూ భగవంతుని చూస్తూ ఈ పాములు తీసుకెళ్లి స్వామివారి యొక్క మెళ్ళ వేసిందనమాట. ఏమవుతుందండి, పాములు ఉంటాయా అక్కడ? అందమైనటువంటి పూలమాలలు అయిపోయాయి. విషం చూస్తే అమృతం అయిపోయింది, ఇక్కడ పాములు అందమైనటువంటి పూలమాలలాగా తయారైపోయి ఇలా ఆమెని చంపాలని ఎంతో ప్రయత్నించారు. కానీ ఆ గోపీజన వల్లభుడు ఆమెకి ఇలా జరుగుతుంటే చూస్తూ ఉంటాడా? చూస్తాడండి. మన కష్టాలు వస్తుంటే, భక్తుల కష్టాలు వస్తే భగవంతుడు వచ్చి తప్పకుండా ఎలా ప్రహ్లాదుని ఎట్లా రక్షించాడో అలా ఈవిడని కూడా రక్షిస్తూనే ఉన్నాడు. ఇంకా స్వామివారు వచ్చి ఇంకా ఇక్కడ నిన్ను ఉండనివ్వరు, నువ్వు బృందావనంకి వెళ్ళిపో అని చెప్పారనమాట. బృందావనంకి వెళ్ళిపోతూనే అక్కడ జీవ గోస్వామి అనేటువంటి ఒక భక్తుడు ఉంటాడనమాట. అక్కడ ఆయన ఒకసారి సాధువు కదా చూసి వెళ్దాము అని అక్కడికి వెళ్తే ఆయన అంటారు, నేను ఒక సన్యాసిని, ఆడవారి యొక్క ముఖం నేను చూడను అని చెప్తారనమాట. ఈవిడేమో చూడాలి సాధువును అనుకుంటుంది. ఎప్పుడైనా సరే మన దగ్గర సాధువులు భక్తులు వస్తే వారి యొక్క దర్శనాన్ని మనం చేసుకోవాలి అని చెప్తున్నారనమాట. ఇక్కడ వెళ్తే ఆయన అలా చెప్పారనమాట, నేను స్త్రీ మొహాన్ని చూడను, నా యొక్క సన్యాసి ఆశ్రమ ధర్మం కాదు అంటారనమాట. అప్పుడు ఆవిడ అంటుంది, అయ్యా ఇక్కడ ఈ బృందావనంలో అందరూ గోపికలే కానీ అందరూ ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కూడా గోపికలే కదా, పురుషుడు అనేవాడు ఎవడున్నాడు అని అంటుంది అనమాట. అంటే గోపికలు అంతే, అక్కడ గోపబాలులైనా గోపికలైనా ఆవులైనా దూడలైనా అందరూ కూడా ఆడవారితోనే సమానం కదా, పురుషుడు ఒక్కడే కదా, అది కృష్ణ పరమాత్మే కదా అని చెప్పి పంపిస్తుంది అనమాట. అప్పుడు జీవగోస్వామి వెంటనే అబ్బా ఇంత జ్ఞానం కలిగినటువంటి ఆ భక్తురాలు ఎవరని చెప్పి ఆ జీవగోస్వామి వచ్చి ఆమెని ఆశ్రయిస్తారనమాట. అలాంటి తత్వజ్ఞానాన్ని కలిగినటువంటి మహా గొప్ప తత్వజ్ఞాన భక్తురాలు ఎవరయ్యా అంటే మీరాబాయి అని చెప్తున్నారు. కనుక ఈ సంఘంలో ఉన్నటువంటి ఆడవారిపై జరిగేటటువంటి అత్యాచారాలని అన్నిటినీ కూడా ఆమె ఎదుర్కొంటదనమాట. మనము సతీ సహగమనం చేయమన్నారు, ఏమి భర్త చనిపోతే నీవు కూడా అగ్నిలో పడిపో అని చెప్పారు. దాన్ని కూడా ఆమె తిరస్కరించింది. ఆడవారు ఎందుకు మరణించాలి, ఒకవేళ భర్త మరణిస్తే ఏం చేయాలి ఆడవారు? ధైర్యంగా భగవంతుణ్ణి ఆశ్రయించాలి అనేటువంటి ఆ తత్వాన్ని, ఆ లక్ష్యాన్ని మనందరికీ కూడా చెప్పింది అనమాట. ఒకవేళ దురదృష్టవశాత్తు భర్త భార్య వెళ్ళిపోతే, భార్య వెళ్ళిపోతే భర్త ఏం చేయాలి? ఇంకో భార్యను చేసుకోవాలని కాదు, ఇక్కడ ఏం చేయాలి? భగవంతుణ్ణి ఆశ్రయించాలి. అలా మీరాబాయి భగవంతుణ్ణి ఆశ్రయించి ఇంకా మంచి శుద్ధ భక్తురాలుగా తయారై మంచి పద్యాలు గేయాలు రచనలు రాసి ఊరూరా తిరిగి అందరికీ ఆ భక్తిని అందరికీ పంచగలిగింది. ఇప్పుడు అలాంటి గొప్ప గొప్ప శుద్ధ భక్తురాలు మన మీరాబాయి అని చెప్తారు. ఆవిడ కూడా 1547వ సంవత్సరంలో కృష్ణుని చూస్తూ కృష్ణుని యొక్క విగ్రహంలోకి ఆవిడ కూడా అంతర్లీనమైపోయారు. ఇలాంటి శుద్ధ భక్తురాలు ఒక స్త్రీ, ఒక ఆడది తలుచుకుంటే భగవంతుణ్ణి కూడా సంప్రాప్తింప చేయగలదు అనుకుంటారు. అయ్యా ఆడవాళ్ళ మేమేం చేయలేము, భర్త లేడు మాకు, ఎవరు లేదు, ఎవరు పిల్లలు చూసుకోవడం లేదు అని భయపడవలసిన అవసరం లేదు. ఎవరిని ఆశ్రయించాలి మనము? భగవంతుణ్ణి పట్టేసుకోవాలి. భగవంతుడు సర్వదా మనందరినీ కూడా రక్షిస్తారు. కనుక ఒక ఆడదైనా కూడా ఇంత తత్వజ్ఞానాన్ని అందరికీ కూడా ప్రచారం చేసింది. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీల ప్రభుపాద్ కి జై. హరే కృష్ణ.